T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అనంతపురం జిల్లాలో రాజకీయాలు వాడివేడిగా ఉన్న పరిస్థితి ఉంది. అలాగే అతి తక్కువ రోజుల్లోనే మనకు ఓటింగ్ కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అలాగే మనం చూస్తే పూర్తి స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్లో చూస్తే కూడా టీడీపీ, బీజేపీ, జనసేన, ఇండియా కూటమిగా ఏర్పడి కూడా పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే వైసీపీ కూడా సింగిల్గా పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే మనం చూస్తే ముగ్గురు కూటమిగా వచ్చినప్పుడు కూడా పూర్తి స్థాయిలో టీడీపీలో ఒకే కుటుంబంలోని విభేదాలు చెలరేగుతున్న పరిస్థితి మనం కళ్ళారా చూస్తున్నాం. అలాగే ఎవరైతే ఉన్నారో సీనియర్ నాయకులకి ప్రాధాన్యత ఇవ్వకుండా ఎవరో కొత్త వ్యక్తి వస్తే వేరే ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తికి ప్రాధాన్యత కల్పిస్తూ చేస్తున్నారు. అంటే ఇక్కడ ఉన్న సీనియర్స్, కష్టపడిన కార్యకర్తలు వీరందరూ ఏం గతి కావాలి, మా పరిస్థితి ఏంటి, రాబోయే రోజుల్లో గెలిస్తే పర్వాలేదు, గెలవకపోతే ఏంటి అంటూ ఇక్కడ తర్జన భర్జన పడుతున్న పరిస్థితి ఉంది. అలాగే సీనియర్ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే ఇక్కడ అనంతపురం అర్బన్ టికెట్ ఎవరైతే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎవరైతే వారికి సీటు కేటాయించారో వారికి పూర్తి స్థాయిలో వ్యతిరేకత తెలుపుతున్న పరిస్థితి ఉంది. టీడీపీ కార్యకర్తలు కార్యకర్తలు కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు. ప్రస్తుతం మన దగ్గర మన సీనియర్ మన యువ యంగ్ అండ్ డైనమిక్ మన మోహన్ ఉన్నారు. వారి మాటల్లో మరికొన్ని నిమిషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మోహన్, ఈరోజు మీ అర్బన్ అనంతపురం అర్బన్ టికెట్ కేటాయించిన వ్యక్తి మీద మీరు ఎందుకు ఇట్లా తిరుగుబాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటి?
తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ కలిగినది. ఈ క్రమశిక్షణతోనే నారా చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానంతోనైతేనేమి, యువగళంలో నారా లోకేష్ గారితో మేము పాదయాత్ర చేయడంతో దేనిమితే కానీ, ఈరోజు వీళ్ళిద్దరి మీద ఉన్న అభిమానంతో పార్టీ మీద ఉన్న ఏదైనా పార్టీ అధికారంలోకి వస్తే మేము పార్టీ నుంచి లాభపడేది పక్కన పెడితే బయట ఏదైనా వ్యాపారాలు చేసుకొని ఏదైనా వేరే విధంగా పని చేసుకొని బతకడానికి ప్రజలకి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలతోనే తెలుగుదేశం పార్టీ రావాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ఒక ఆలోచనతో ఇన్ని రోజులు పార్టీ మీద సరే ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంది, పార్టీ కోసం పనిచేయాలా అని వేచి చూసినాం. ఈ అనంతపురం నగరంలో రెండు కుటుంబాలే కాదని ఒక కొత్త వ్యక్తికి తీసుకొని వచ్చినారు. అతను ఏదో రాప్తాడు నుంచి వచ్చాడు, ఎంపీపీ అన్నారు. సరే పార్టీ నిర్ణయాన్ని మనం కూడా శిరసావహిద్దాం, పార్టీ కోసం పనిచేద్దాం, అందరిలాగా పార్టీ కార్యాలయాలు పగలగొట్టడైతే కానీ అధినేతనైతేనేమి, లోకేష్ గారినైతేనేమి, వారి కుటుంబ సభ్యులనైతేనేమి, ఈ పార్టీని లిమిటెడ్ పార్టీ అని మాట్లాడిన వ్యక్తుల్ని ఈరోజు అందలం ఎక్కించి ఈరోజు తెలుగుదేశం పార్టీని కొందరైతే ఏం చేస్తున్నారంటే రోడ్డును కిడిచారనమాట. ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో కష్టపడి దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాలుగా పనిచేసిన కుటుంబాలు ఈ పొద్దు రోడ్డును పడినాయి. తెలుగుదేశం పార్టీ అనే ఒక క్రమశిక్షణ అని ఎంతోమంది కార్యకర్తలు నష్టపోయినారు తప్ప ఆ క్రమశిక్షణతో యువతల పార్టీ నుంచి అవతల పార్టీకి గంటకో పార్టీ గంటకో ఇల్లు మారేవాళ్ళు ఈరోజు ఏదో విధంగా అన్ని విధాలా వాళ్ళ కుటుంబాలతోనైతేనేమి ఏదో విధంగా సంపాదన చేసుకుంటున్నారు. ఈ జెండా మోసిన కార్యకర్తల పరిస్థితి ఏమని నేను అడుగుతున్నా.
అంటే ఇన్ని రోజులు మీరు ఇప్పుడు టికెట్ కేటాయిస్తాము పలానా వ్యక్తికి వస్తుందని మీకు ముందే తెలుసు, ఇప్పుడు కూడా కేటాయించారు, ఆయన అందరినీ కలుపుకొని వెళ్తున్నారు కదా. ఇప్పుడు ప్రతి ఒక్క చోటు వెళ్ళినా కూడా ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు. మరి మీరు చూస్తే ఇలా ఉన్నారు అంటే ఎంతమంది ఇప్పుడు పూర్తి స్థాయిలో వ్యతిరేకత అయ్యారు మొత్తం అందరూ?
నేను ఒక ఒక విషయం అయితే స్ట్రైట్గా చెప్తా. ఈ అనంతపురం అర్బన్లో రెండు గ్రూపులు కొట్లాడినాయి టికెట్ కోసం. నేను ముందు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా. రెండు గ్రూపులు కొట్లాడుకోవడం వల్ల మధ్యలో వ్యక్తి ఏదో వచ్చినాడని బయట చెప్పుకుంటున్నారు. కానీ రెండు కుటుంబాలని కొందరు ఏం చేశారంటే ఈ కుటుంబాలకి వీళ్ళకి టికెట్ రాకోకుండా కొందరు లాబీయింగ్ చేసి ఇక్కడ గెలిచే సీటుని ఒక అసమర్థుడి చేతిలో పెట్టినాడని నేను అంట. అసమర్థుడే, నేను ఒప్పుకుంటే ఇప్పుడు కూడా నేను బాగా స్ట్రైట్గా చెప్తున్నా, ఒక అసమర్థునికి టికెట్ తెచ్చి పెట్టినారు అనంతపూర్లో.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి, నారా లోకేష్కి, జనసేన పార్టీకి, బీజేపీకి అంత అవగాహన లేక తెచ్చిపెట్టారనే.
చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, నారా లోకేష్ గారికి అయితేనేమి, నేను ఈ వ్యక్తి గురించి హండ్రెడ్ పర్సెంట్ తెలియదంట. ఈ వ్యక్తికి టికెట్ నడిపిన వాళ్ళు కొందరు లాబింగ్ చేసి డబ్బు పరంగా తీసుకున్నారని వాళ్ళ వాయిస్లు కూడా ఉన్నాయి, వాళ్ళ వాయిస్లు కూడా ఉన్నాయి. ఇంకా అవన్నీ ఇంకా భవిష్యత్తులో రెండు మూడు రోజుల్లో ఈ వ్యవస్థ ఇలాగే నడిస్తే చంద్రబాబు నాయుడు గారు ఐదో తారీఖు వస్తున్నారు. అంతలోపల మేము ఇన్ని రోజులు వెయిట్ చేసింది ఏంటంటే ఈ రెండు గ్రూపులను కలిపి ఎలక్షన్ చేస్తారు, ఏదో విధంగా నమ్ముకున్న కార్యకర్తలు వాళ్ళ వాళ్ళ డివిజన్లలో ఇన్నేళ్ళు కష్టపడినందుకు ఏదో ఒక ఫలితమో లేకపోతే వాళ్ళకున్న గౌరవమో దక్కుతుందని ఆశించినాం. ఈ పొద్దు పార్టీ కార్యాలయాలను పుక్కులు చేసిన వాళ్ళని, పార్టీ నాయకుల్ని, అధినేతను తిట్టిన వాళ్ళని ఈ పొద్దు అదే వ్యవస్థతో మీరు ముందుకు పోతున్నారే. ఈ పొద్దు కురువ శివబాల కానీ, అజీజ్ కానీ, మాజీ కార్పొరేటర్ వెంకటకృష్ణ కానీ, ప్రభాకర్ చౌదరి గారి ముఖ్యమైన సిరిసాల రాంబాబు కానీ, ఇప్పుడు రాప్తార్ రంగా కానీ సోషల్ మీడియా వేదికగా ఈ పార్టీలో ఉండాలా వద్దా అని రుద్రంపేటలో దాదాపుగా పార్టీ కోసం పనిచేసిన సీనియర్ కార్యకర్తలు మొత్తం ఎవరైతే ఈ దగ్గుబాటి ప్రసాద్ ప్రచారానికి వస్తున్నాడు, అందరినీ కలుపుకొని పోతాడు ప్రచారానికంటే ఈ రోడ్ షోలు ఈ ర్యాలీలతోనే సగం టైం చేసేసినాడు.
అంటే ఇప్పుడు ఆయన చెప్తున్నారు కదా, ప్రతి ఇప్పుడు ప్రజల్లేక ఆయన ప్రచారం చేయడానికి పోతున్నాడు. ఎవరైతే దగ్గుబాటి ప్రసాద్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో, మా ఆల్రెడీగా నా గెలుపు ఖాయమైపోయింది, నేను మెజార్టీ కోసమే వెళ్తున్నానని ప్రతి ఒక్కరితో చెప్తున్నారు కదా. మరి చూస్తే మీరెందుకు ఇట్లా చెప్తున్నారు?
స్ట్రైట్గా ఛాలెంజ్ చేస్తున్నా దగ్గుబాటి ప్రసాద్ గారికి, ఒక వెయ్యి ఇండ్లు నువ్వు ఇంటికి నీ స్వతహాగా నీ చేతులతో నీ హస్తాలతో నువ్వు ఇంటికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చావా? వెయ్యి ఇండ్లలో వెయ్యి ఇంటూ ఐదు వేలు ఐదు వందలు ఐదు వేసుకున్నా ఐదు వేల ఓటర్లను కలిసినావా? అనంతపురంలో విఘ్నులు, విజ్ఞానులు, చదువుకున్నోళ్ళు, ఉద్యోగస్తులు, యువత, ఉపాధి, పేద కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అన్ని రకాలకు సంబంధించిన ఈ అనంతపురం అర్బన్లో ఎంతమందిని కలిసినావు నువ్వు? ఈ పార్టీలో ఉన్న రెండు గ్రూపులనే నువ్వు ఏకం చేయలేననివి అనంతపురం అర్బన్లో ఎలా గెలుస్తావు అనుకుంటున్నావు?
నీ కింద ఒక వ్యవస్థ పనిచేస్తుంది చూడు, ఒక టీం అనేది. ఆ వ్యవస్థని నీ ఊహలో తెలుస్తున్నారు ఈ పొద్దు. నిన్ను ఈ అనంతపూర్లో బస్సు, ఇది ఈ బస్సు పోయే రూట్ అనమాట ఇది. ఈ బస్సులో నుండి ఫ్లైట్ ఎక్కించి నిన్ను ఫ్లైట్లో గాల్లో ఊపుతున్నారు. అది ఏ క్షణానైనా కూలిపోవడానికి హండ్రెడ్ పర్సెంట్. నువ్వు ఈరోజు కార్యకర్తలనే సర్దుబాటు చేసుకోలేకపోతున్నావు. ఇన్ని రోజులు నీకు టైం లేదా? దాదాపుగా నీ పేరు అనౌన్స్ చేసి నెల రోజులైంది. ఈ నెల రోజుల్లో ఈ గ్రూపుల్ని నువ్వు ఏకం చేసుకోవాలని బాధ్యత లేదా నీ మీద? నువ్వు అభ్యర్థి కదా.
అంటే నిన్నటి రోజు ఏదైతే మన ఎర్నాల గుట్టాలకు సంబంధించి అజీజ్ అనే ఒక మైనార్టీకి సంబంధించిన వ్యక్తి నిన్న వైసీపీలోకి చేరాడు. టీడీపీ దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను టీడీపీలో ఉన్నాను అని చెప్పి ఇదే మా టీవీ సిక్స్ నేషనల్ న్యూస్ ఛానల్కి ఆయన వాయిస్ ఇచ్చాడు. చాలాసార్లు వాయిస్ ఇచ్చాడు ఆయన, నేను టీడీపీ కోసమే ఉంటాను అని రెబల్గా కూడా ఆయన నామినేషన్ ఇచ్చాడు. నిన్న వైసీపీలోకి చేరాడు. అంటే మీరు కూడా ఏమన్నా వైసీపీలోకి పోయే అవకాశాలు ఉన్నాయా?
చెప్పాను కదన్నా, రెండు మూడు రోజుల్లో మా భవిష్యత్తు నిర్ణయించుకుంటున్నాం. పార్టీ కోసం చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానంతో, లోకేష్ అన్న మీద ఉన్న ఇదితో ఇన్ని రోజులు ఏదో చేస్తారు ఏదో చేస్తారని వెయిట్ చేసినాం. ఇక్కడ ఏదో వేరే జిల్లాల నుండి అబ్జర్వర్లు వచ్చినారు. స్వతహా నేనే ఫోన్ చేసినా, వాళ్ళకి మెసేజ్లు పెట్టినా, ఈ గ్రూపులకి స్వస్తి పలకండి. ఏం గ్రూపులు ఉన్నాయా? ఏడున్నాయి గ్రూపులు? నువ్వు నీదేదైనా బాధ ఉంటే చెప్పు, నేను చూస్తా. నీకే దిక్కు దివానం లే, నువ్వు వచ్చి మా గ్రూపుల్ని ఇచ్చేయలేను, నువ్వు మేము చెప్పే మాటలు ఎన్నో, నువ్వు నువ్వు పార్టీ పదవులు ఎందుకు తీసుకున్నావు? పార్టీని మోసం చేయడానికి వచ్చినావా? లేదా పా తీసుకున్న అభ్యర్థి ఏమైనా తాయిలాలు ఇస్తే తీసుకోవడానికి వచ్చినావా? నువ్వు ఈరోజు ఉంటావు, రేపు వెళ్ళిపోతావు. రేపు ఈ కార్యకర్తలు నమ్ముకున్న వాళ్ళు, కేసులు పెట్టించుకున్న వాళ్ళు, జెండాల మోసంలో పరిస్థితి ఏం కావాలా? ఎవరు వీళ్ళకి న్యాయం చేస్తారు? గెలిస్తే ఎమ్మెల్యే అవుతాడు, అతని ఇంట్లో ఉంటాడు. రేపు ఓడిపోతే జూన్ ఐదో తారీఖు నుంచి ఐదేండ్లు మళ్ళీ ప్రతిపక్షంలో ఈడ అనంతపురము ఎమ్మెల్యేగా వైసీపీ గెలిస్తే మా పరిస్థితి ఏమి? మమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరు? ఈ పొద్దు జకీవుల్లా గారు నేను పార్టీకి పనిచేస్తా, నేను అనంతపురంలో నాకు నమ్మిన కార్యకర్తలు నాకేం చేయలేదు, నాకు పార్టీ ఒక పని చెప్పింది, నేను డోన్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ చేసింది, నేను వెళ్తున్నా అంటున్నారు. అతనికే ఎన్నో విధాలుగా ఇక్కడ జిల్లాలో పదవులు రాకుండా అణిచివేసినారు. ఈరోజు మా భవిష్యత్తుకి ఏం నిర్ణయిస్తారు మీరు? ఏ విధంగా పనిచేయలేవు? నేనుండే ముప్పై తొమ్మిదో డివిజన్లో తెలుగుదేశం పార్టీ జెండాకి ఇప్పుడు ఎవరైతే పెట్టుకున్నారో నాలుగు పార్టీలు నాలుగు ఇండ్లు మారినోన్నే వాడిని పెట్టుకొని ఈరోజు మీరు తిరుగుతున్నారు. నేను కొంతమంది పెద్దలకి చెప్పిన ఇది పద్ధతి కాదు, తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుల్ని కలపండి కలపండి అంటే మీరు ఈ పొద్దు కలపకోకుండా మీ స్వార్థం కోసం, మీ రాజకీయ స్వార్థం కోసం ఈరోజు మమ్మల్ని బలి చేయాలని చూస్తే మేము కూడా మిమ్మల్ని బలి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
వచ్చేది తీసే
దాంట్లో ఎటువంటి నిరభ్యంతరం ఏమి లేదు, సంకోచం లేదు. మీరు ఏ విధంగా అయితే మమ్మల్ని అణిచివేయాలని చూస్తున్నారో మేము కూడా మా ఓటు అనే ఇదితో అణిచివేయడానికి కూడా సిద్ధమైనాం.
కాదు, మీరు ఇది ఇంతగా అంటున్నారు కదా. ఇప్పుడు అర్బన్లో, అనంతపురం అర్బన్లో వినిపిస్తుండేది ఏంటంటే టీడీపీ ఇప్పుడు ఏదైతే మీరు వ్యతిరేకత చూపిస్తున్నారో కొంతమంది వ్యక్తులు ఏమంటున్నారంటే ఇవన్నీ డ్రామాలు ఆడుతూ ఉండేది నిజం కాదు, డ కేవలం డబ్బు కోసం మాత్రమే, డబ్బులు తీసుకోవడానికి మాత్రమే ఇవన్నీ చేస్తున్నారు అంటారు. ఏమంటారు దీనికి?
అభ్యర్థికి అనౌన్స్ చేసిన తర్వాత మొదటగా ఈ జిల్లా అధ్యక్షుడిని కలిసినాడు. రెండో వ్యక్తిని కలిసింది జకీవుల్లా గారిని. నేను ఉన్న సాక్ష్యం రాత్రి తొమ్మిది అవుతుంది. ఆ టైంలో వాళ్ళ బంధువర్గంతో వచ్చినాడు. వచ్చి అన్న మీరు కష్టపడినారు, మీకు ఏదైనా చేయాలంటే ఆర్థికంగా కూడా నేను చేస్తాను, మీరు ఎంతో పార్టీకే కష్టపడినారు, డబ్బులు పెట్టినారు అన్నాడు. ఇంతవరకు నాలుగు సార్లు వచ్చి మాట్లాడిపోయినాడు. మీరు రాండి రాండి అంటాడు, కానీ పార్టీని ఏ విధంగా పనిచేద్దాం, కార్యకర్తలను ఎటువంటి సర్దుబాటు చేద్దాం, వాళ్ళకి ఏ విధంగా ఆదుకుందాం, వాళ్ళని డివిజన్లలో ఏ విధంగా తీసుకెళ్దాం అని ఏ రోజైనా నువ్వు మాట్లాడావా?
అంటే ఇప్పుడు సీనియర్లు ఉన్నారు కదా, ఇప్పుడు ఇంతవరకు ప్రభా చౌదరి గారు వారి దగ్గర ఉన్న వాళ్ళు కావచ్చు, మన జకీవుల్లా గారి దగ్గర ఉన్న వాళ్ళు కావచ్చు, అందరూ సీనియర్లు పార్టీకి పనిచేసిన వాళ్ళనే. అంటే అందరినీ కలుపుకొని పోవడం లేదా దగ్గుబాటి ప్రసాద్? అంటే కలుపుకొని పోకుండా అంటే కొత్త వాళ్ళని తెచ్చిపెట్టాలనే ప్రతి ఒక్క డివిజన్లలో కార్పొరేటర్లుగా కావచ్చు, మన మున్సిపాలిటీ చైర్మన్ కావచ్చు, ఇట్లా అంటే మీరేమనుకుంటున్నారు ఇంతకీ?
అనంతపురంలో రెండు వర్గాలు ఉన్నాయి. ఆ రెండు వర్గాలు కాకోకుండా ఇతను వచ్చాక మూడో వర్గాన్ని తయారు చేశాడు. ఎన్నికల్లో వచ్చే రా కొత్త వాళ్ళు ఎన్నికల్లో ఈ వాళ్ళు ఇచ్చే తాయిలాలకి ఈ రాజకీయ వలస పక్షుల్ని ఈరోజు వాళ్ళకి ప్రోత్సహిస్తున్నాడు.
మూడో వర్గం అంటే కొత్త వాళ్ళ
ఈరోజు ఆఖరిగా ఎవరికొకరికైతే నువ్వు ఏదో విధంగా వాళ్ళకి సహాయం చేయాల్సిందే. నీ ఎలక్షన్ కోసం
సహాయం అంటే ఏంది, డబ్బు రూపంలోనా?
డబ్బు రూపంలో కాదు, ఇప్పుడు ఏదైతే డివిజన్ నమ్ముకొని ఉన్నారో ఆ డివిజన్ ఇన్ఛార్జ్ గానో లేకపోతే రేపు ఎలక్షన్లో నీకోసం తిరగడానికో ఎవరికో ఒకరికైతే నువ్వు చేయక తప్పదు. మిగతా ఇద్దరిని నువ్వు ఇప్పుడు ఏవైతే నీ అవసరానికి తిరగడానికి నీ పాంప్లెట్ ఇంటికి ఇవ్వడానికి నువ్వు తీసుకెళ్తున్నావో ఈ మిగతా రెండు వర్గాలు ఏ విధంగా పనిచేస్తాయి? ఈరోజు టికెట్ కోసం రెండు గుంపులు కొట్లానాడు, నువ్వు కూడా ఇంకో మూడో గుంపు తయారు చెప్పి చేసినావు. నువ్వు ఒకవేళ నీ గుంపుతో నువ్వు పని చేయించుకున్నప్పుడు ఈ రెండు గుంపులు ఎలా ఏ విధంగా పనిచేస్తాయి? ఈ పొద్దు నువ్వు ఎవరైతే ఈ వ్యవస్థ పార్టీ వ్యవస్థ ఉందో ఆ పార్టీ వ్యవస్థను పక్కన పెట్టుకోకుండా నువ్వు ఎవరైతే ఈరోజు పార్టీని విడిచిపోయిన వాళ్ళని, వాళ్ళు నీకు మోసం చేయాలనుకున్న వాళ్ళని, అది నేను అంటే మొత్తం అందరం లేదు, కొంతమంది పార్టీ మీదతో ఇప్పటికీ పనిచేస్తున్నారు, కొందరైతే నా దగ్గర సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి. పాంప్లెట్ ఇలా ఇంటికి ఇచ్చి ఏదో బయట రోడ్డు మీద పాంప్లెట్లు పంచుతారు చూడు, ఆ విధంగా ఓటు అడిగే పద్ధతి అదేనా? నువ్వు ఏ విధంగా మేము నిన్ను చూసి మేము ఇది కావడంలే. ఇన్ని రోజులు నీకు కూడా నీ డబ్బుల కోసమో నీ తాయిలాలు, నీ డబ్బు ఉంటే నీ ఇంట్లో ఉంటుంది. మేము నువ్వు బిర్యానీ తింటే మేము చట్నీ అన్నమైనా తినడానికి మా ఇంట్లో ఉంటుంది కదా. మీ కుటుంబాలు మేము పనులు వండుకొని జెండాలు మోసినాం కదా. ఎమ్మెల్యే అయితే నువ్వు నీ ఆస్తులు పెరుగుతాయి, నీ కుటుంబం బాగుంటుంది, నీ బంధువర్గం బాగుంటుంది. ఈ తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు బాగున్నారా?
ఆల్రెడీగా ఇప్పుడు బీఫామ్ కూడా ఇచ్చేశారు, ఆయనకు నామినేషన్ కూడా చేశారు, అభ్యర్థులు మార్చే అవకాశం లేదు. మరి ఇప్పుడు మీరు ఏమని ఫైనల్గా మీ డిమాండ్స్ ఏంటి లాస్ట్ అండ్ ఫైనల్?
మా డిమాండ్స్ ఏం లేదన్నా, తెలుగుదేశం పార్టీలో ఉన్న ఈ గ్రూప్ తగాదాలకి దూరం చేయాలా. ఇన్ని రోజులు కష్టపడ్డ కార్యకర్తలందరినీ ఏకం చేసి తెలుగుదేశం పార్టీకి అధికారంలోకి తెచ్చేకి దగ్గుబాటి ప్రసాద్ అనే వ్యక్తి, టికెట్ తెచ్చుకున్న వ్యక్తి, ఈరోజు ఈ కార్యకర్తలందరినీ ఏకం చేసి ఒక సమావేశం ఏర్పాటు చేసి, లేదా పర్సనల్గా ఇప్పుడు ఎవరైతే మేము ఎవరి లీడర్షిప్ల కింద అయితే పనిచేస్తున్నామో వాళ్ళని కూర్చోపెట్టి ఏ డివిజన్లలో అయితే ఓట్లు వేయించగలుగుతారో వాళ్ళని ప్రోత్సహించి మీరు ముందుకు తీసుకొని వస్తే మేము పార్టీ కోసం పనిచేస్తాం.
పార్టీలో ఉన్న వాళ్ళని గుర్తించి వాళ్ళని ఏదో విధంగా వాళ్ళ ముందుకు తీసిపోయి వాళ్ళ వృద్ధికి మీరు చేయాలంటే ఎవరో వైసీపీలో ఉండాలని నాలుగు రోజులకు పార్టీలు మారే వాళ్ళని తెచ్చుకొని కండువాలు కప్పితే ఏం లాభము? మీరు శాలువా కప్తున్నారు, వాళ్ళు మరుసటి రోజు వైసీపీలపై కండువా కప్తున్నారు.
అంటే ఇప్పుడు నిన్నటి రోజు ఏదైతే అజీజు వైసీపీలోకి చేరాడో, మీ టీడీపీ పర్సన్, మైనార్టీకి సంబంధించిన వ్యక్తి, అతనికి బయట వస్తున్న రూమర్స్, అతనికి నీకు కార్పొరేటర్గా అవకాశం ఇస్తాము, సమ్ ఏదో మంచి చేస్తాము అంటే ఆయన వైసీపీలోకి వెళ్ళిపోయి చేసుకుంటున్నాడు ఇప్పుడు.
ఈరోజు
అంటే మీరు కూడా అట్లే ఇప్పుడే అందరికీ పదవులు కేటాయించి కార్పొరేటర్ నువ్వు కార్పొరేటరు, నువ్వు పలానా డైరెక్టరు, నామినేటెడ్ పోస్ట్ అని ఇప్పుడే కేటాయించాలని మీరు అనేది.
మా వాళ్ళు ఎవరైనా కానీ డబ్బుల కోసం కానీ కార్పొరేట్ టికెట్లు కానీ ఎవరైనా ఎక్కడైనా అడిగినట్లు నిరూపించగలిగితే మేము ఎక్కడ దేనికైనా సిద్ధం. మేమేమడుగుతున్నాం, ఈ ఐదేండ్లు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక ఎంతోమంది కార్యకర్తలు, ఆఖరికి మా అధినేత చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు అక్రమంగా అనేక కేసులు పెట్టి ఇబ్బందికి గురి చేసి బయటికి రాకోకుండా చేస్తే, మేము నాలుగు రోజులు ఈ నగరంలో పాదయాత్ర చేసి ఈ పెనుగొండ వరకు పాదయాత్ర చేసినాం. బయటికి రావాలా, ఒక సార్ బయటికి రావాలా, సార్ బయటికి వస్తే అధికారం లేకొస్తే కార్యకర్తలు బాగుంటారన్న ఆలోచనతో ఇన్ని రోజులు ఉన్నాం. లేదు మేము పార్టీ కార్యాలయాలు తగలబెట్టాలంటే మాకు కూడా పెద్ద విషయం ఏం కాదు అది. కానీ మేము నమ్ముకున్న నాయకుడు మమ్మల్ని ఆ విధంగా ప్రోత్సహించలేదు. ఇక్కడ పార్టీ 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 మీద మేము నమ్మకంతో ఉన్నాం, నువ్వు ఉన్నాం, మేమున్నాం. పార్టీ ఏం చేసింది? పార్టీ ఈరోజు ఎవరైతే పార్టీని మోసం చేసి పార్టీని అమ్ముకుంటున్నారో వాళ్ళకే ఈ పొద్దు పెద్దపీట వేస్తున్నారు. ఇదే పద్ధతి ఇదే ధోరణి కొనసాగితే మీకు ఏవైతే మీరు చేయాలనుకుంటున్నారో మేము అదే దారిలో ప్రయాణించడానికి కూడా సిద్ధం, ఏ దానికైనా సిద్ధం. ఆఖరిగా చెప్తున్నాను,
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కావచ్చు, లో నారా లోకేష్ కావచ్చు, ఎవరైతే అభ్యర్థిగా మేము నిలబెట్టింటాం వాళ్ళకి మీరు సపోర్ట్ చేయాల్సిందే, పని చేయాల్సిందే అని కటాకంటికి చెప్పారు కదా, మళ్ళీ ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారు?
నెల రోజుల నుండి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికే చేసినాం. ఈ గ్రూపుల్ని ప్రోత్సహిస్తున్న వ్యక్తి దగ్గుబాటి ప్రసాద్. నువ్వు నిజంగా తెలుగుదేశం పార్టీని గెలిపించాలా, నువ్వు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నువ్వు ఎమ్మెల్యేగా గెలవాలనుకున్నావి, ఈరోజు ఇన్ని గ్రూపులు ప్రోత్సహించావు, ఈ గ్రూపులకి ఇంకా పెరగడానికి నువ్వు ముందుకు పోవు. దీనిలో ఎప్పుడో ఫుల్ స్టాప్ పెట్టాల్సింది. నువ్వు టికెట్ తెచ్చుకున్న రోజే, టికెట్ తెచ్చుకున్నప్పుడు నీకు తెలియలేదా?
సరే, ఇప్పుడు ఆయన ఒకవేళ మిమ్మల్ని కలవలేదు అనుకోండి, ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉందో అలాగే ఉందనుకోండి, ఓటింగ్ జరిగేంత వరకు కూడా స్పందించలేదనుకోండి, ఏంటి పరిస్థితి, మీ పరిస్థితి ఏంటి?
మాకేం నష్టం ఏం లేదు. ఈ ఐదేళ్ళు ఎంత కష్టపడినాము, ఇంకొక ఐదేళ్ళు కష్టపడతాం, ఏమవుతుంది? మీకే ఎథిక్స్ లేనప్పుడు మాకెందుకుంటాయి ఎథిక్స్?
అంటే పార్టీ ఓడిపోతుందని ఇండైరెక్ట్గా చెప్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతుంది. నాశనం చేస్తున్నావు నువ్వు పార్టీని. ఈ ఐదో తారీఖు సార్ వస్తాడు కదా, రోడ్ షో ఉంది అనంతపూర్లో. ఆ రోజు ఈ బండారం జరిగే బండారం బుక్లెట్ల రూపంలో తయారు చేసినాం, అన్ని సార్కి ఇస్తాం. రేపు మన్నాట్లో భారీ ఎత్తున ప్రతి డివిజన్లో వంద, యాభై, నూరు, రెండు వందలు, మూడు వందలు ఓట్లు వేయించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి దగ్గరికి పోతాం, వాళ్ళందరినీ బయటికి తెస్తాం. ఈ గుంపునంతా సారికి ఐదో తారీఖు రోడ్ షోలో పాంప్లెట్ల రూపంలో, బుక్లెట్ల రూపంలో పంచుతాం.
ఓకే, ఇదండి పరిస్థితి. పూర్తి స్థాయిలో అయితే మన యూత్ లీడర్ మన మోహన్ చెప్పిన మాటలు మనం విన్నాం. ఏదైతే దగ్గుపాటి ప్రసాద్ చేస్తున్నది కరెక్ట్ కాదు, అందరిని కలుపుకొని వెళ్ళాలి. సీనియర్స్ ఎవరు, జూనియర్స్ ఎవరు, పార్టీ కోసం కొన్ని సంవత్సరాల నుంచి కృషి కృషి చేసి కష్టపడి చెమటోడ్చి ముందుకొచ్చిన వాళ్ళు కూడా నష్టాల్లో సొంత డబ్బులు పెట్టుకొని ఆస్తులు అమ్ముకొని వచ్చి పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని గుర్తించకుండా కొత్త వాళ్ళని కొత్త వాళ్ళని తెచ్చిపెట్టుకొని కూడా మన దగ్గుపాటి ప్రసాద్ ప్రోత్సహిస్తున్నాడు. కాబట్టి ఇలాగే ఆయన ప్రవర్తన ఉంటే మాత్రం మేము సపోర్ట్ చేసే ప్రసక్తి లేదు, పార్టీ ఓడిపోతుందంటూ కూడా ఈ సమక్షంలో వాళ్ళు చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ స్వామితో Ramesh, T V six national news channel, Anantapuram నుండి.